కేంద్ర వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. మొత్తం యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెవెన్యూ వసూళ్లు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు, మూలధన్ వసూళ్లు పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లుగా అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు గాను బడ్జెట్లో అత్యధికంగా రక్షణ రంగానికి నిధులు కేటాయించగా, ఆ తర్వాతి స్థానాల్లో గ్రామీణాభివృద్ధి, శాస్త్ర సాంకేతిక రంగానికి కేటాయించినట్లు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఆదాయపు పన్నులో భారీ మార్పులను తీసుకొచ్చి మధ్యతరగతి జీవులను సంతోషంలో ముంచేసింది కేంద్రం. పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపు, స్లాబ్ల మార్పు వంటి అంశాలు ఈసారి బడ్జెట్ను మిడిల్ క్లాస్కు ఆకర్షణీయంగా మార్చాయి. పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. సున్నా నుంచి నాలుగు లక్షల ఆదాయం ఉంటే రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. నాలుగు నుంచి ఎనిమిది లక్షల ఆదాయంపై ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల ఆదాయంపై పది శాతం, పన్నెండు నుండి పదహారు లక్షల ఆదాయంపై పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షలకు ఇరవై శాతం, ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షల కంటే ఎక్కువ ఆదాయం కలిగిన వారికి ముప్పై శాతం పన్ను స్లాబులు తీసుకొచ్చారు. ఈసారి బడ్జెట్లో ఎప్పటిలాగే రక్షణ రంగానికి పెద్దపీట వేస్తూ భారీగా కేటాయింపులు చేశారు. నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై కోట్ల బడ్జెట్ రక్షణ రంగానికి కేటాయించారు. గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు, హోంశాఖకు రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు ఒక లక్ష డెబ్బై ఒక వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు, విద్యారంగానికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు, ఆరోగ్య రంగం తొంభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు, పట్టణాభివృద్ధికి తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు, IT telecom రంగాలకు గాను తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు, ఇంధన రంగానికి గాను ఎనభై ఒక వేల నూట డెబ్బై నాలుగు కోట్లు, వాణిజ్యం పారిశ్రామిక రంగాలకు అరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు, సామాజిక సంక్షేమ రంగాలకు అరవై వేల యాభై రెండు కోట్లు, శాస్త్ర సాంకేతిక రంగానికి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు చేశారు. ఈ ఏడాది బడ్జెట్లో అనేక రంగాలపై వరాల జల్లు కురిపించారు. ప్రైవేట్ రంగ పెట్టుబడులను ప్రోత్సహించడంతో పాటు మధ్యతరగతి ప్రజలను ఆర్థికంగా బలోపేతం చేయనున్నట్లు మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. దేశవ్యాప్తంగా వెనకబడిన జిల్లాల్లో వ్యవసాయానికి ప్రోత్సాహం అందిస్తామని, దాదాపు కోటి డెబ్బై మూడు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరేలా ప్రణాళికలు సిద్ధం చేసినట్టు తెలిపారు.
ఎంఎస్ఎంఈలకు పది కోట్ల వరకు రుణాలు అందించనున్నట్టు చెప్పారు. స్టార్టప్లకు ఇచ్చే రుణాల పరిమితి ఇరవై కోట్లకు పెంచనున్నట్లు ఆర్థిక మంత్రి చెప్పారు. ఐఐటీలు, మెడికల్ కాలేజీలలో సీట్లను పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. అలాగే ఐఐటీలలో మౌలిక వసతులను పెంచనున్నారు. దేశంలోని మెడికల్ కాలేజీలలో వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల సీట్లు పెరగనున్నాయని మంత్రి తెలిపారు. మరోవైపు కోటి మంది గిగ్ వర్కర్లకు ప్రయోజనాలు చేకూరనున్నాయి. గిగ్ వర్కర్లను ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేయడంతో పాటు వారికి గుర్తింపు కార్డులు అందజేయనున్నారు. అదేవిధంగా పీఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమాను అందజేయనుంది కేంద్ర ప్రభుత్వం. చిన్న, మధ్య తరహా, భారీ పరిశ్రమల కోసం ప్రభుత్వం జాతీయ తయారీ మిషన్ను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ మిషన్ క్లీన్ టెక్నాలజీకి మద్దతిస్తూ సౌర ఘటాలు, ఈవీ బ్యాటరీల కోసం పర్యావరణ వ్యవస్థను నిర్మిస్తుందని తెలిపారు. దేశంలోని ఎనిమిది కోట్ల మంది చిన్నారులు, మహిళలకు పోషకాహారం అందించేందుకు పోషణ్ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని తీసుకురానున్నట్లు మంత్రి తెలిపారు. అలాగే యువకుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించేందుకు యాభై వేల అటల్ టింకరింగ్ ట్యాబ్లను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. వీటితో పాటే ప్రభుత్వ మాధ్యమిక పాఠశాలలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీని కూడా అందిస్తుందని మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. బడ్జెట్లో ఎలక్ట్రానిక్ ఉపకరణాల ధరలు భారీగా తగ్గించనున్నట్లు మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. స్మార్ట్ ఫోన్లు, ఎల్ఈడి, ఎల్సీడీ టీవీలు సరసమైన ధరలకే ప్రజలకు అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు. వీటితో పాటు మొబైల్ ఫోన్లలో ఉపయోగించే లిథియం బ్యాటరీలు కూడా చౌక ధరకే లభించబోతున్నాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా స్థానిక తయారీని ప్రోత్సహిస్తూ దేశ ప్రజల్లో స్మార్ట్ ఉత్పత్తుల వినియోగాన్ని పెంచడమే లక్ష్యంగా కేంద్రం ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెలువరించారు. స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ ఎల్ఈడి టీవీలలో ఉపయోగించే కీలక భాగాలపై దిగుమతి సుంకాలను తగ్గించినట్లు వెల్లడించారు. ఈ వార్త సామాన్య ప్రజలకు ఊరట కలిగించనుంది. బడ్జెట్లో ధరలు తగ్గించిన వస్తువుల విషయానికొస్తే ప్రాణాలను కాపాడే ముప్పై ఆరు మందులకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపిచ్చారు. సీసం, జింక్ సహా మొత్తం పన్నెండు ఖనిజాలను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. అదేవిధంగా క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన మూడు మందులకు కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపిచ్చారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఉదయం పదకొండు గంటలకు సమావేశాలు ప్రారంభం కాగానే లోక్సభలో బడ్జెట్పై ప్రసంగం చేశారు. వరుసగా ఎనిమిదోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టి సరికొత్త రికార్డు సృష్టించారు. పార్లమెంట్ చరిత్రలో సుదీర్ఘమైన బడ్జెట్ ప్రసంగాలు చేసిన మంత్రుల జాబితాలోకి చేరిన నిర్మలా సీతారామన్ ఈసారి తక్కువ సమయంలోనే తన ప్రసంగాన్ని ముగించారు. కేవలం డెబ్బై ఐదు నిమిషాలు మాత్రమే బడ్జెట్ ప్రసంగం చేశారు. ఇప్పటి వరకు నిర్మలమ్మ బడ్జెట్ ప్రసంగాల్లో ఇదే రెండో అతి చిన్న బడ్జెట్ ప్రసంగంగా నిలిచింది. వరుసగా ఎనిమిదోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్కు కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, శివరాజ్ సింగ్ చౌహాన్, నితిన్ గడ్కరీ తదితరులు అభినందనలు తెలిపారు.